గత ఎనిమిది రోజుల నుండి Vijayawada పరిసర ప్రాంతాల్లో అటు కృష్ణానది వరదలు ఒకవైపు అయితే Budameru వరదలతో నరకం చూస్తూ ఉన్నారు జనం. వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి సర్వస్వం కూడా కోల్పోయారు. ఒంటి మీద బట్టలు తప్ప ఇంకా చాలామందికి ఏమీ మిగలలేదు. ఇప్పటికీ సగం మంది పైన ఇళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. బయటికి రాలేక మిగతా సగం మంది ఆ ఇంట్లోనే తలదాచుకుంటూ ఉన్నారు. వాళ్ళకి మరి కేంద్ర ప్రభుత్వం ఈ విపత్తుని ఒక జాతీయ విపత్తుగా ప్రకటించి పదివేల కోట్ల రూపాయలు తక్షణ ఆర్థిక సహాయంగా రాష్ట్రానికి ఇవ్వాలి. అమిత్ షా గారు కాశ్మీర్లో ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ కష్టాలు వస్తే మాత్రం మాది NDA ప్రభుత్వం అని మోడీ గారు, అమిత్ షా గారు చెప్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కి సహాయం చేయాల్సిన బాధ్యత ఉంది. మంత్రులు ప్రకటనలు చేయటం, పర్యటనలు చేయటం కాదు. ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నారు ఇన్ని రోజులైతే? డబ్బు లేకుండా పని జరగదు. అందుకని ఆ పని చేయాలి. దాంతోపాటుగా ప్రతి కుటుంబానికి జరిగిన నష్టాన్ని అంచనా వేసి దాని మీద ఈసారి లక్షల్లో నష్టం జరిగింది ప్రతి కుటుంబానికి కాబట్టి తగు రీతిలో నష్టపరిహారం కూడా చెల్లించాలి. ఇన్సూరెన్స్ కంపెనీలతో ప్రభుత్వాలు మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళు మాత్రం ప్రీమియం చెల్లించడానికి మోటార్ వాహనాలా, ఆటోలా, లేదు ఇతర వాహనాలకా ఎక్కడా కూడా వాళ్ళు ఈరోజు ఇవ్వట్లేదు. చాలా స్వచ్ఛంద సంస్థలు వచ్చి ముందుకొచ్చి సహాయం చేస్తున్నారు, కానీ అది దిగువ స్థాయికి అందే విధంగా గవర్నమెంట్ ఇవాళ చూడాల్సిన బాధ్యత ఉంది. మరి అందుకే ఇవాళ సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తూనే, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూనే ఇంకోవైపున సేవా సహాయ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సింగనగర్ పైపుల్ రోడ్ జంక్షన్లో ఆహార పంపిణీ కేంద్రాన్ని గత మూడు రోజుల నుండి నిర్వహిస్తున్నాం. రోజుకి మూడు నాలుగు వేల మందికి వాళ్ళకి అప్పటికప్పుడు అక్కడే వండి వేడి భోజనం సప్లై చేసి చేస్తున్నాం. వారం రోజుల నుండి పులిహార కొద్దిమందికి ఉన్నటువంటి బిర్యానీ తప్ప నా అది కూడా నాణ్యత లేని అందుతున్నాయని చాలామంది చేస్తున్నారు. అందుకే ఇది ఒకటే కాదు, ఇటువంటి మూడు కేంద్రాలు ఇంకా ప్రారంభిస్తున్నాం. ఇంటింటికి అవకాశం అనేది దాతల సహకారంతో పాలు, మంచినీళ్ళు, బిస్కెట్లు, దోమల చక్రాలు, ఒకటి కాదు కొవ్వు కొవ్వొత్తులు ఇవన్నీ. కానీ ఏది చేసినా ప్రభుత్వాన్ని ప్రధాన బాధ్యత. ఆర్థిక వనరులన్నీ ఉండేది వాళ్ళకి నిత్యావసరాలతో పాటు సహాయం చేయాలి. చాలామంది యువజన విద్యార్థి సిపిఎం కార్యకర్తలు, అది ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, సిఐటి వాళ్ళు వాళ్ళ సంఘాల ఆధ్వర్యంలో చేస్తున్నారు. వ్యర్థ పదార్థాలు తొలగించే దాంట్లో కూడా వాళ్ళు పాల్గొన్నారు. రాష్ట్రం నలుమూల నుండి వంద మంది పైగా గత ఆరు రోజుల నుండి వచ్చి ఇక్కడే ఉండి వాళ్ళు బాధ్యతలు కాదుగా వాళ్ళు ఉన్నారు. సిపిఎం కార్యకర్తలుగా మేము చేస్తా ఉన్నాం. అందుకే ఈ సహాయ కార్యక్రమాలు మా వంతు మేము చేస్తాం. ఇంకోవైపున ప్రభుత్వం ఒత్తిడి చేసి బాధ్యతలందరికీ న్యాయం జరిగే వరకు కూడా మా కృషి కొనసాగుతుందని తెలియజేస్తాం.
ప్రసన్న కుమార్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు.
Vijayawada నగరాన్ని వరద తీవ్రంగా ముంచేసింది. గత ఎనిమిది రోజులుగా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పాలు, మంచినీళ్లు, ఆహారం అందిస్తూ ఉన్నాం. గత మూడు రోజులుగా పైపుల రోడ్డు సెంటర్లో భోజనం వడ్డించి అందించడం జరుగుతుంది. ప్రతి మూడు పూట్ల వండడం జరుగుతుంది. ప్రతి పూట రెండు వేల మంది ఇక్కడ ఆహారాన్ని తిని వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వైఫల్యం కారణంగానే ఈరోజు పేదలు రోడ్ల మీదకి వచ్చి ఆహారాన్ని అడిగేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ప్రభుత్వం క్షేత్రస్థాయి వారికి ఆహారాన్ని అందించడంలో పూర్తి వైఫల్యం చెందిందని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ విమర్శిస్తూ ఉంది. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి క్షేత్రస్థాయి వారికి మంచినీళ్లు, ఆహారం, తినుబండరాలు ఇవ్వాలని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ కోరుతున్నాం.